మధుమేహం ఉన్న వారికి ప్రోటీన్లు చాలా ముఖ్యమైనవి. అయితే మినరల్స్ కూడా రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను అదుపులో ఉంచడానికి, ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరచడానికి సహాయపడతాయి. ఈ ముఖ్యమైన మినరల్స్ ను మీ రోజువారీ ఆహారంలో భాగం చేసుకోవాలి. అందులో మొదటిది జింక్. ఇన్సులిన్ సరిగ్గా పనిచేయడానికి, ముఖ్యంగా అది ఉత్పత్తి అవ్వడానికి జింక్ అనేది అత్యవసరం. మధుమేహం ఉన్న వారిలో జింక్ లోపం ఎక్కువగా కనిపించే అవకాశం ఉంది. కాబట్టి గింజలు, తక్కువ కొవ్వు ఉండే మాంసం వంటి జింక్ ఎక్కువగా ఉన్న ఆహార పదార్థాలను మీ డైట్ లో చేర్చుకోండి. Second one magnesium. Magnesium glucose మెటబాలిజంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఇది ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరుస్తుంది. మధుమేహాన్ని అదుపులో ఉంచడానికి శనగలు, అవిసె గింజలు వంటి మెగ్నీషియం అధికంగా ఉన్న ఆహారాలను తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. Next one chromium. Chromium సప్లిమెంట్లు మధుమేహం ఉన్న వారిలో గ్లూకోజ్ మెటబాలిజాన్ని మెరుగుపరచడానికి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ ను తగ్గించడానికి సహాయపడతాయి. యాపిల్స్, బ్రోకలీలో క్రోమియం ఎక్కువగా ఉంటుంది. అయితే క్రోమియం ఎక్కువగా తీసుకుంటే కాలేయం, కిడ్నీలు దెబ్బతినే ప్రమాదం ఉంది. Next one selenium. Selenium anti oxidant గా పనిచేసే ఇన్సులిన్ రెసిస్టెన్స్ ను తగ్గిస్తుంది. ఇది శరీరంలోని విషపూరిత పదార్థాలను తొలగించి గుండె జబ్బుల ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. పుట్టగొడుగులు, బ్రౌన్ రైస్ లో సెలీనియం అధికంగా లభిస్తుంది. Next one vanadium. Vanadium insulin సెన్సిటివిటీని మెరుగుపరిచి మధుమేహాన్ని అదుపులో ఉంచడానికి సహాయపడుతుంది. కానీ రోజుకు వంద మిల్లీగ్రాముల కంటే ఎక్కువగా తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయిలు బాగా తగ్గిపోయి హైపోగ్లైసీమియా వచ్చే ప్రమాదం పెరుగుతుంది. వనాడియం అధికంగా ఉండే ఆహారాల్లో తక్కువ కొవ్వు ఉన్న పాలు, బక్వీట్ ఉన్నాయి. Next one calcium. రక్తంలో కణజాలాల్లో తగినంత కాల్షియం స్థాయిలు ఉండడం ఇన్సులిన్ స్రావానికి చాలా అవసరం. కాల్షియం వృద్ధాప్యంలో ఉన్న మధుమేహ రోగుల్లో ఆస్టియోపోరోసిస్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. పాలు, చియా విత్తనాలలో కాల్షియం అధికంగా ఉంటుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Happiest Health Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.